హాయ్ అండి అందరికీ. రీసెంట్గా జరిగినటువంటి ఏపీడిఎస్సిలో వచ్చినటువంటి బిట్స్ అండి ఇవి, తెలుగు బిట్స్. ఫస్ట్ వన్, కింది పాత్రలను అవి ఉన్న పాఠ్యాంశాలతో జతపరచండి. ఆత్మానందుడు మాయాకంబలి. నెక్స్ట్ పూర్ణయ్య తృప్తి, ఖాదర్ నాబాల్యం, రాము పరివర్తన. Answer option two. Next one, Rayaprolu Subbarao గారికి సంబంధించి సరైన వాక్యాలు. ఆన్సర్ ఆప్షన్ టూ, అభినవ నన్నయ్య అనేది వీరి బిరుదు. తృణకంకణం, స్నేహలత వంటి కావ్యాలు రచించారు. నెక్స్ట్ వన్, చూడమ్మా ఈ పక్షులన్నీ దానికి తిండి పెడుతున్నాయి. ఈ మాటలు ఈ మాటలు అన్నది సాయం పాఠంలో Ravi. Answer option four. Next one, పదవోయి తెలుగోడ అదే నీ తెలుగు మేడ, సంకెళ్ళు లేని నేల సంతోష చంద్రశాల అంటూ తెలుగు తల్లిని కీర్తించిన కవి ఎవరు? Answer option three Srirangam Srinivasarao. Next one, ఊత కుదురు పదాలు పర్యాయ పదాలుగా కలిగిన పదం. ఆన్సర్ ఆప్షన్ వన్ ఆధారం.